ఇండస్ట్రీలో ఘోర విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ కమెడియన్, విలక్షణ నటుడు రాజేంద్ర ప్రసాద్ ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. రాజేంద్ర ప్రసాద్ కూతురు గాయత్రి 38 సంవత్సరాలు గుండెపోటుతో చనిపోయారు. నిన్న కార్డియాక్ అరెస్టుకు గురి కావడంతో హైదరాబాద్లోని ఏఐజీ హాస్పిటల్కి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ ఆమె కన్నుమూశారు. రాజేంద్ర ప్రసాద్కు ఒక కుమార్తె, ఒక కుమారుడు ఉన్నారు. బిడ్డ మరణంతో వారి ఇంట్లో తీవ్ర విషాదం నిండింది. గాయత్రి మృతిని తట్టుకోలేక రాజేంద్ర ప్రసాద్ కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఆమె గత కొంతకాలంగా అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారు. అర్ధరాత్రి 12:40కి తీవ్రమైన గుండెపోటుకు గురయ్యింది. వైద్యులు తీవ్రంగా శ్రమించిన పరిస్థితి చేదాటిపోవడంతో గాయత్రి కన్నుమూశారు. ఆదివారం గాయత్రి అంత్యక్రియలు జరగనున్నాయి. గాయత్రి కుమార్తె సాయి తేజస్విని బాలనటిగా మహానటి చిత్రంలో నటించింది. రాజేంద్ర ప్రసాద్ సినీ పరిశ్రమలు మరి పరామర్శించి ధైర్యం చెప్తున్నారు. గతంలో జరిగిన ఓ వీడియో రిలీజ్ కార్యక్రమంలో రాజేంద్ర ప్రసాద్ తమ కూతురు గురించి ఎన్నో విషయాలు చెప్తూ ఎమోషనల్ అయ్యారు. లేని ప్రతి ఒక్కరూ తన తల్లిని కూతురులో చూసుకుంటారు అంటూ ఎమోషనల్ అయ్యారు. తల్లి తల్లి నా చిట్టి తల్లి అనే పాట తనకెంతో ఇష్టమని, ఆ పాట నేను ఎన్నోసార్లు నా కూతురు గాయత్రికి వినిపించాను అంటూ కూడా ఆవేదనకి గురయ్యాడు.